ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా ఈరోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సహా పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమవుతారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో పలు అభివృద్ది కార్యక్రమాలను ప్రారంభిస్తారు. సహజంగా పెరిగిన మొక్కలు జీవ వైవిధ్యానికి తోడ్పడతాయని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో నాలుగు విమానాశ్రయాలను త్వరలో ప్రారంభిస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. రబీ సీజన్లో రైతులు పండించిన ధాన్యం కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. మూడు రోజుల పర్యటనలో భాగంగా గత రాత్రి ఢిల్లీ చేరుకున్న ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సహా పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమవుతారు. రాష్ట్రానికి సంబంధించిన పలు ప్రాజెక్టులు, కేంద్ర పథకాలపై మంత్రులతో చర్చించి సహకారం కోరనున్నారు. నూతన నేర చట్టాల అమలు తీరుతెన్నులపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా నిర్వహించే సమీక్షకు చంద్రబాబు నాయుడు హాజరవుతారు. అలాగే రేపు నీతి ఆయోగ్ పాలకమండలి సమావేశంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలను ముఖ్యమంత్రి ప్రస్తావించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో పర్యటిస్తారు. హైదరాబాద్ నుంచి జహీరాబాద్కు చేరుకుని హుగ్గెళ్లి చౌరస్తాలో ఏర్పాటు చేసిన బసవేశ్వర విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. అలాగే మాచునూరులో కేంద్రీయ విద్యాలయం భవనాన్ని ప్రారంభిస్తారు. అనంతరం పస్తాపూర్ చేరుకుని అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రాంగణంలో నాలుగు వందల తొంభై నాలుగు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలతో చేపట్టే వివిధ అభివృద్ది పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. తరువాత అక్కడ నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ కార్యక్రమం అనంతరం సాయంత్రం హైదరాబాద్ నుంచి ముఖ్యమంత్రి ఢిల్లీకి బయలుదేరి వెళ్తారని అధికారులు తెలిపారు. సహజంగా పెరిగిన మొక్కలు జీవ వైవిధ్యానికి తోడ్పడతాయని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన జీవ వైవిధ్య దినోత్సవ వేడుకల్లో ఆయన నిన్న పాల్గొన్నారు. ప్రజలు ప్రకృతితో మమేకం అయ్యేందుకు విరివిగా మొక్కలు నాటాలని ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి కోరుతూ,
ప్రకృతిలోని జీవన వైవిధ్యాన్ని పరిరక్షించుకుంటే మనం బతుకుంటాం, అది మన మనుగడకి మంచిది అనేది మనకి ఎప్పుడు చెప్తుంటుంది. మోడర్న్ డే సివిలైజేషన్ ఇవన్నీ మర్చిపోయారు. ఉదాహరణకి మడ అడవులు చాలా సహజంగా ఏర్పడ్డాయి. అంటే మొట్టమొదటిసారి ఒక సునామీ అలా కానీ ఒక తుఫాన్ కానీ వచ్చినప్పుడు ఇది ఫస్ట్ బ్యారియర్గా ఉపయోగపడుతుంది మన తీర ప్రాంతంలో. అలాంటి మడ అడవులు మనం వాడుకోం, అది దెబ్బతిని మన ఇంటిని రక్షిస్తుంది, మనం రక్షిస్తుంది. మనం ఒక్కళ్ళే బతకడం కాదు, మిగతా వాళ్ళు బతకాలి, మిగతా జీవరాశులు బతకాలి అన్నదే దీని తాలూకు సారాంశం ప్రత్యేకించి ఈ రోజు.
ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం, నెల్లూరు, కుప్పం, అమరావతిల్లో విమానాశ్రయాలను త్వరలో ప్రారంభిస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. శ్రీకాకుళంలో జరిగిన పార్లమెంట్ స్థాయి మినీ మహానాడు కార్యక్రమంలో ఆయన నిన్న మాట్లాడుతూ ఐదేళ్లలో దేశవ్యాప్తంగా యాభై కొత్త విమానాశ్రయాలు నిర్మిస్తామని తెలిపారు. ఇప్పటికే కొన్ని ప్రారంభం కాగా మరికొన్నింటికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో మరో మూడు చోట్ల ఏర్పాటు చేస్తామని, విమానాశ్రయాలను పరిశీలిస్తామని మంత్రి చెప్పారు. అమృత్ భారత్ పథకం కింద దేశవ్యాప్తంగా నూట మూడు రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమం ద్వారా నిన్న ప్రారంభించారు. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో రైల్వే స్టేషన్ను ప్రజలకు అంకితం చేశారు. దీనిపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్టేషన్ను అభివృద్ధి చేయడం ఈ ప్రాంతానికి ఎంతగానో ఉపయోగపడుతుందని స్థానికులు కిరణ్ కుమార్ తెలుపుతూ,
అన్ని స్టేషన్లు డెవలప్మెంట్ తో పాటు మాది అమృత్ స్టేషన్ కింద రావడం దగ్గర దగ్గర పన్నెండు పాయింట్ ఏడు ఏడు కోట్లతో నిధులు సమకూర్చి దీనికి ఆధునీకరణంలో ఒక అద్భుతమైన ఒక దేవాలయం లాగా నిర్మించడం చాలా ఆనందకరమైన విషయం. ఇంకోటి, కూర్చోడానికి ఇబ్బందిగా ఉంటే పెద్ద పెద్ద వెయిటింగ్ హాల్స్, లిఫ్ట్ విధానము, పెద్ద ప్లాట్ఫామ్స్, షెడ్స్, పార్కింగ్స్ కి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇవ్వడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆపరేషన్ సింధూర్ విజయానికి మద్దతుగా భారత సైనికుల పరాక్రమానికి దేశం గౌరవ వందనం తెలుపుతోంది. సాయుధ దళాలకు సంఘీభావంగా ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా భారత్ పాక్ యుద్ధంలో అత్యున్నత త్యాగం చేసిన పరమవీర చక్ర ఫ్లయింగ్ ఆఫీసర్ నిర్మల్ జీత్ సింగ్ సెఖోన్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
నిర్మల్జిత్ సింగ్ సెఖోన్ పంతొమ్మిది వందల నలభై మూడు జులై పదిహేడున పంజాబ్లోని లుధియానాలో జన్మించారు. ఆయన జూన్ నాలుగు పంతొమ్మిది వందల అరవై ఏడున భారత వైమానిక దళంలో చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాక్ యుద్ధ సమయంలో శ్రీనగర్ ఎయిర్ఫీల్డ్పై శత్రు విమానాలు దాడి చేశాయి. పాకిస్తాన్ విమానాల చొరబాటును నిర్మల్జిత్ సింగ్ దృఢ సంకల్పంతో ఎదుర్కొన్నారు. రెండు శత్రు విమానాలను నాశనం చేయడంలో ఆయన విజయం సాధించారు. ఈ క్రమంలో ఆయన నడుపుతున్న విమానం కూలిపోవడంతో వీరమరణం పొందారు. శత్రువులను ఎదుర్కొనడంలో నిర్మల్జిత్ సింగ్ సెఖోన్ చూపిన ధైర్య సాహసాలకు గాను మరణానంతరం భారత ప్రభుత్వం పరమవీర్ చక్ర పురస్కారంతో గౌరవించింది.
రబీ సీజన్లో రైతులు పండించిన ధాన్యం కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. రబీలో కొనుగోలు చేసిన ధాన్యం గణాంకాలపై మంత్రి నిన్న ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ రబీ సీజన్లో కాంగ్రెస్ ప్రభుత్వం అరవై పాయింట్ ఆరు ఒక్క లక్షల టన్నులు ధాన్యం సేకరించిందని, గతంతో పోలిస్తే దాదాపు ఇరవై నాలుగు లక్షల టన్నులు ఇది అధికమని వివరించారు. వర్షాలతో తడిసిన ధాన్యాన్ని సైతం కొనుగోలు చేయాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశామని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై రెండవ సంచిక ఈ నెల ఇరవై ఐదో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై ఏడు నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రానున్న మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కాగా ఈరోజు రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే మిగతా జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. మరోవైపు తెలంగాణలోనూ ఈదురుగాలులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. జూన్ రెండవ తేదీన ఐదు లక్షల మంది యువతకు రాజీవ్ యువ వికాసం పథకం మంజూరు పత్రాలను అందజేస్తామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాద్లోని బేగంపేటలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో ఆయన నిన్న పాల్గొని మాట్లాడారు. బ్యాంకు అధికారులు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక రుణ ప్రణాళిక లక్ష్యాలను చేరుకోవాలని ఆకాంక్షించారు. రాజీవ్ యువ వికాస్ పథకంలో ఆరు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలను రాయితీ రూపంలో ప్రభుత్వం ఇవ్వనుందని చెప్పారు. రానున్న ఐదేళ్లలో మహిళా సంఘాలకు లక్ష కోట్లకు పైగా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని వివరించారు. ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్ల ద్వారా ప్రజలకు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు అన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పురపాలక కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన రెండు వందల రెండవ అన్న క్యాంటీన్ను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఐదు రూపాయలతో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనాన్ని అందిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ఈ క్యాంటీన్లను ఏర్పాటు చేస్తామని మంత్రి తెలుపుతూ,
మొదటి ఫేజ్లో ఈ రోజుకి క్యాంటీన్తో రెండు వందల రెండు క్యాంటీన్లు ఈ రాష్ట్రంలో నడపబడుతున్నాయి. ఐదు రూపాయలకే ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి డిన్నర్ కానీ. అది కూడా ఏదో భోజనం పెడుతున్నామంటే ఆషామాషిగా కాదు, హోటల్ కూడా ఉండదు. అంత సోఫిస్టికేటెడ్ గా ఈ క్యాంటీన్ కట్టి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో భోజనం పెడుతున్నాం. అన్ని నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించబడతాయి.
వేసవి నీటి అవసరాల దృష్ట్యా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల నుంచి కృష్ణానది యాజమాన్య బోర్డు నీటి కేటాయింపులు చేసింది. ఆంధ్రప్రదేశ్కు నాలుగు టీఎంసీలు, తెలంగాణకు పది పాయింట్ రెండు ఆరు టీఎంసీలు కేటాయిస్తూ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా ఈరోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సహా పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమవుతారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో పలు అభివృద్ది కార్యక్రమాలను ప్రారంభిస్తారు. సహజంగా పెరిగిన మొక్కలు జీవ వైవిధ్యానికి తోడ్పడతాయని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో నాలుగు విమానాశ్రయాలను త్వరలో ప్రారంభిస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. రబీ సీజన్లో రైతులు పండించిన ధాన్యం కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.